విద్యార్థులు తాము చదివిన విషయాలను మరచిపోవడానికి అనేక కారణాలు ఉండవచ్చు. అభ్యాస లోపం. విద్యార్థులు తాము నేర్చుకున్న విషయాలను ఎప్పటికప్పుడు సమీక్షించుకుని సాధన చేయకపోతే కాలక్రమేణా వాటిని మరచిపోయే అవకాశం ఉంది. రెగ్యులర్ రివిజన్ అభ్యాసాన్ని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది మరియు మర్చిపోకుండా నిరోధిస్తుంది. అవగాహన లేకపోవడం. విద్యార్థులు తాము బోధించిన భావనలను పూర్తిగా అర్థం చేసుకోకపోతే వారు వాటిని మరచిపోయే అవకాశం ఉంది. ఒక విషయం వెనుక ఉన్న అంతర్లీన సూత్రాలను అర్థం చేసుకోవడం జ్ఞానాన్ని గుర్తుంచుకోవడం మరియు అన్వయించడం సులభం చేస్తుంది. సమాచారం యొక్క ఓవర్లోడింగ్. కొన్నిసార్లు విద్యార్థులు తక్కువ వ్యవధిలో పెద్ద మొత్తంలో సమాచారాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది ఉపరితల అభ్యాసానికి దారితీస్తుంది మరియు మరచిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మెటీరియల్ని చిన్నగా, నిర్వహించదగిన భాగాలుగా విభజించడం మరియు ఖాళీగా ఉన్న పునరావృతం దీనిని తగ్గించడంలో సహాయపడతాయి. ఆసక్తి లేకపోవడం. విద్యార్థులకు నిమగ్నమై లేదా సబ్జెక్ట్ విషయంలో ఆసక్తి లేనప్పుడు వారు సంప్రదించే అవకాశం తక్కువ. నేర్చుకోవడం మరింత ఇంటరాక్టివ్, సంబంధిత మరియు సంబంధితంగా చేయడం వల్ల నిలుపుదల ఆకర్షణలో ఉంది. ఒత్తిడి మరియు ఆందోళన. అధిక స్థాయి ఒత్తిడి మరియు ఆందోళన జ్ఞాపకశక్తి మరియు అభ్యాసాన్ని దెబ్బతీస్తాయి. సహాయక మరియు ఒత్తిడి లేని అభ్యాస వాతావరణాన్ని సృష్టించడం ఈ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. కొత్త సమాచారం గతంలో నేర్చుకున్న విషయాలను నిలుపుకోవడంలో జోక్యం చేసుకోవచ్చు, ప్రత్యేకించి టాపిక్లు సారూప్యంగా ఉంటే. అభ్యాస సామగ్రికి స్పష్టమైన సంస్థ మరియు నిర్మాణాన్ని అందించడం జోక్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పర్యావరణ కారకాలు. అభ్యాస వాతావరణంలో ఆటంకాలు మరియు అంతరాయాలు జ్ఞాపకశక్తి నిలుపుదలకి ఆటంకం కలిగిస్తాయి. కనిష్ట పరధ్యానంతో అనుకూలమైన అధ్యయన వాతావరణాన్ని సృష్టించడం మంచి నిలుపుదలలో సహాయపడుతుంది. సమర్థవంతమైన బోధనా పద్ధతులు, చురుకైన అభ్యాస వ్యూహాలు మరియు సహాయక అభ్యాస వాతావరణాలను సృష్టించడం ద్వారా ఈ అంశాలను పరిష్కరించడం ద్వారా విద్యార్థులు అధ్యయనం చేసిన విషయాలను నిలుపుకోవడంలో సహాయపడుతుంది.